రాముడు ఎలా చనిపోయాడో మీకు తెలుసా? రామనవమి ఎందుకు జరుపుకుంటారో ప్రతి ఒక్కరికి తెలుసు. కాని రాముడు ఎలా ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోయాడో చాలామందికి తెలియకపోవచ్చు. లక్ష్మణుడు ఎలా చనిపోయాడు? హనుమాన్ని మోసం చేసి రాముడు ఈ లోకాన్ని ఎందుకు వదిలిపెట్టి వెళ్ళిపోయాడు? హనుమాన్ ఇప్పుడు ఎక్కడమున్నాడు? ఇవన్నీ ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో ప్రతి ఒక్క రామభక్తుడు మరియు హనుమంతుడి భక్తుడు చూడాలి. వీడియో చివరి వరకు మిస్ అవ్వకుండా చూడండి. రాముడు రావణుడిని చంపివేశాడు. ఇక త్రేతాయుగం ముగిసే సమయం వచ్చింది. రాముడు అవతారం చాలించాల్సిన సమయం రావడంతో శివుడు, బ్రహ్మదేవుడు ఇద్దరూ యమధర్మరాజుని నీవు రాముడి దగ్గరికి వెళ్లాల్సిన సమయం వచ్చింది అని చెబుతారు. కాని యమధర్మరాజు ఎంత ప్రయత్నించినా రాముడి దగ్గరికి కాదు కదా, కనీసం రాజ్యం దగ్గరికి కూడా రాలేడు. ఎందుకంటే సాక్షాత్తు ఆ మహాదేవుడి రూపమైన హనుమంతుడు ఎల్లప్పుడూ రాముడి పక్కనే రక్షణగా ఎవ్వరిని దగ్గరికి కూడా రానివ్వకుండా కాపలా కాస్తున్నాడు. ఒకరోజు రాముడికి శివుడు కలలోకి వచ్చి, నీ అవతారం చాలించే సమయం వచ్చింది రామా. యముడు నీ రాజ్యం బయట ఎదురుచూస్తున్నాడు. కాని నీ ప్రాణానికి హనుమాన్ అడ్డుగా ఉన్నాడు అని అంటాడు. అప్పుడు రాముడికి అంతా అర్థమై మరుసటి రోజు రాముడు సీత ఇచ్చిన తన ఉంగరాన్ని తీసుకొని ఒక రంధ్రంలోకి వేసి హనుమాన్ని పిలుస్తాడు. హనుమా, సీత ఇచ్చిన ఉంగరం పొరపాటున ఈ రంధ్రంలో పడిపోయింది. దయచేసి నువ్వు వెళ్ళి నా ఉంగరాన్ని కనిపెట్టి తీసుకొని రాగలవా అని అడగగా, ప్రభూ, అంతేనా? దీనికి మీరు నన్ను ఇంతగా అడగాలా? మీరు ఆజ్ఞాపిస్తే చాలు, నేను వెళ్ళి తీసుకుని వస్తాను. అలా వెళ్ళి ఇలా తీసుకుని వస్తాను ప్రభూ అని అనగా హనుమాన్ తన శరీరాన్ని ఒక చీమ అంత చిన్నగా మార్చుకొని ఆ రంధ్రంలోకి దూరుతాడు. అలా వెళుతూ వెళుతూ ఆ రంధ్రం పాతాళలోకానికి దారితీస్తుంది. అక్కడ నాగలోకానికి రాజు అయిన నాగరాజుంటాడు. ఆయన దగ్గరికి వెళ్ళి నమస్కరించి, నాగరాజా, నా రాముడి ఉంగరం ఒక రంధ్రంలో పడి ఈ పాతాళలోకానికి వచ్చింది. ఆ ఉంగరం ఎక్కడుందో మీకేమైనా తెలుసా అని అడగగా, ఓహో, రాముడి ఉంగరమా? నాకు తెలుసు, ఇక్కడుంది, నాతో రండి అని హనుమాన్ని వెంట తీసుకుని ఒక గృహలోకి తీసుకుని వెళ్తాడు. ఈ గృహలోనే ఆ ఉంగరాలు ఉన్నాయి అనగా, ఉంగరాలా? నాకు కావాల్సింది నా రాముడి ఉంగరమే కదా అని లోపలికి వెళ్ళి చూడగా హనుమాన్ ఆశ్చర్యపోతాడు. ఆ గృహలోపల ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, కొన్ని లక్షల కోట్ల బంగారు ఉంగరాలుంటాయి. హనుమాన్ నవ్వుకొని, నాకు తెలియదా నా రాముడి ఉంగరమేదో అని వెతకడం మొదలుపెడతాడు. అయోధ్యలో హనుమంతుడు లేడు అని తెలుసుకుని ఇదే మంచి సమయం అని యముడు రాముడి దగ్గరికి వెళ్ళి, రామా, నీతో ఈరోజు ఏకాంతంగా చాలా ముఖ్యమైన విషయం మాట్లాడాలి. మనం మాట్లాడుకునే సమయంలో ఎవరైనా మధ్యలో వస్తే వారికి మరణదండన ఇవ్వాల్సిందే అని అనగా రాముడు లక్ష్మణుణ్ణి పిలిచి, ఈ బాధ్యత నీదే లక్ష్మణ, ద్వారం దగ్గర ఉండి లోపలికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవ్వరినీ పంపించకు అని ఆజ్ఞాపిస్తాడు. సరే అన్నా అని లక్ష్మణుడు ద్వారం దగ్గర నిలబడుకొని ఉంటాడు. లోపల యముడు రాముడితో ఇలా అంటాడు, స్వామీ, శివుడు మరియు బ్రహ్మ ఆజ్ఞ వలన నేను ఇక్కడికి వచ్చాను. మీరు ఈ రాముడి అవతారానికి ఉన్న కార్యం ముగిసింది. ఇక మీరు విష్ణురూపంలోకి మారి వైకుంఠానికి రండి. లక్ష్మీదేవి మీకోసం ఎదురుచూస్తూ ఉంది అని అనగా రాముడు నవ్వుతూ సరే యమా అని అంటాడు. ఆ సమయంలోనే మహాగోపిష్టి అయిన దుర్వాస మహర్షి రాముడితో మాట్లాడడానికి అక్కడికి వస్తాడు. కాని లక్ష్మణుడు, స్వామీ, ఇక్కడ రాములవారు ఏకాంతంగా ఉండాలి అనుకుంటున్నారు, మిమ్మల్ని ఇప్పుడు లోపలికి పంపలేను అని అనగా దుర్వాస కోపంతో, నేను ఇంత దూరం నుండి రాముడితో మాట్లాడడానికి వస్తే నన్ను లోపలికి పంపకుండా అడ్డుకుంటావా? ఇప్పుడు కాని నన్ను నువ్వు లోపలికి పంపకపోతే అయోధ్య మొత్తాన్ని కాల్చి బూడిద చేసేస్తాను అని అంటాడు. లక్ష్మణుడికి ఏం చెయ్యాలో అర్థం కాక, ఇప్పుడు లోపలికి నేను వెళితే నాకు మాత్రమే మృత్యుదండన కలుగుతుంది, లేదంటే దుర్వాస మహర్షి మొత్తం అయోధ్యని కాల్తేస్తాడు అని ఆలోచనలు పడి అయోధ్య ప్రజల్ని కాపాడడం కోసం తన ప్రాణం కూడా లెక్కచేయకుండా లోపలికి వచ్చి దుర్వాస మహర్షి వచ్చాడు అని చెబుతాడు. లక్ష్మణుడు లోపలికి వచ్చటం చూసిన రాముడు బాధతో కృంగిపోతాడు. అయ్యో లక్ష్మణ, ఎంత పని చేశావు నువ్వు? నీకు తెలియదా లోపలికి వస్తే ఏమి జరుగుతుందో అని? ఇప్పుడు నిన్ను నేను చంపాలి అని బాధపడతాడు. రాముడికి ఏం చేయాలో తెలియక తన గురువైన వశిష్ఠ మునిని అడుగుతాడు. రామా, నువ్వు లక్ష్మణుణ్ణి చంపనక్కర్లేదు. ఎప్పుడూ నీ పక్కనే ఉండే లక్ష్మణుడు నీకు దూరంగా ఉంటే అది అతనికి మరణంతోనే సమానం. కాబట్టి లక్ష్మణుణ్ణి రాజ్య బహిష్కరణ చెయ్యి చాలు అని చెబుతాడు. ఇది లక్ష్మణుడు విని, నీకు దూరంగా ఉండడం కంటే చనిపోవడమే మేలు కదా అన్నా అని సరయూ నదిలో జలసమాధి అయిపోతాడు. ఇది చూసి అతని భార్య ఊర్మిళాదేవి కూడా జలసమాధి అయిపోతుంది. ఈ రెండు మరణాలను చూసి రాముడు బాధతో కృంగిపోతూ నేను కూడా జలసమాధి అయిపోవాలి అని సరయూ నది తీరం దగ్గర నిలబడుకొని ఉంటాడు. ఇదే సమయంలో పాతాళలోకంలో హనుమంతుడు ఏ ఉంగరం చూసినా నా రాముడి ఉంగరంలాగానే ఉంది అని వెతికి వెతికి అలిసిపోయి, ఓ నాగరాజా, ఏ ఉంగరం చూసినా రాముడి ఉంగరంలాగానే ఉంది, అసలు ఇన్ని ఉంగరాలిక్కడికి ఎలా వచ్చాయి అని అడుగుతాడు. అప్పుడు నాగరాజు ఇలా వివరిస్తాడు. త్రేతాయుగంలో విష్ణురూపమైన రాముడు జన్మిస్తాడు. ఎప్పుడైతే ఒక బంగారు ఉంగరం పాతాళలోకంలో పడుతుందో దాన్ని వెతుక్కుంటూ ఒక వానరం వస్తుంది. అప్పుడు భూమిపైన రాముడు అస్తమిస్తాడు. దాంతో త్రేతాయుగం అంతమవుతుంది. హనుమా, ఇక్కడ ఇన్ని ఉంగరాలు ఉన్నాయి అంటే ఇన్నిసార్లు రాముడు అస్తమించాడు, అన్ని త్రేతాయుగాలు ముగిశాయి అని అర్థం. జీవితమంటే ఒక చక్రం హనుమా. ఒక చక్రం ముగిసింది అంటే ఇంకొక చోటు ప్రారంభమవుతుంది. 4 యుగాలు మళ్లీ ముగిస్తాయి, మళ్లీ త్రేతాయుగం మొదలవుతుంది. రాముడు మళ్లీ పుడతాడు, నువ్వు కూడా మళ్లీ పుడతావు. ఇద్దరూ కలిసి మళ్లీ రావణుడిని హతమారుతారు అని వాసుకి అంటాడు. హనుమంతుడు ఆశ్చర్యపోతాడు. అంతలోపు అయ్యో, నా రాముడిప్పుడు మరణిస్తాడా అని చేతికి దొరికిన ఉంగరాన్ని తీసుకుని వెంటనే అయోధ్యకే చేరుకుంటాడు. అయోధ్య ముఖం వెతికినా కూడా రాముడు ఎక్కడా కనిపించడు. అలా గాలిలో ఎగురుతూ ఎగురుతూ వెతుకుతూ ఉండగా సరయూ నదిలో రాముడు జలసమాధి అయిపోతూ కనబడతాడు. వెంటనే అతివేగంతో కిందకి వచ్చేలోపు రాముడు హనుమాన్ని చూస్తూ నదిలోకి వెళ్ళిపోతాడు. ఇదంతా చూసి హనుమాన్ బాధతో గట్టి గట్టిగా రామా ప్రభు అని ఏడుస్తాడు. అయ్యో, ఇదంతా నా తప్పే, నేను బుద్ధిలేనివాణ్ణి, ఒక్క నిమిషంలో వస్తాను అని ఇంత సమయం వృధా చేశాను, నా వల్లనే ఈరోజు మీరు నాకు దూరమైపోయారు అని బాధపడుతూ ఏడుస్తూ కృంగిపోతూ ఉంటాడు. అప్పటికే రాముడు విష్ణు రూపంలోకి మారిపోయి ఉంటాడు. హనుమాన్ బాధని చూసి ప్రత్యక్షమై, హనుమాన్, ఇందులో నీ తప్పేమీ లేదు, ఇదంతా జరగాల్సిందే, నువ్వు ఎంత చేసినా జరిగిన దాన్ని మార్చలేవు అని అంటాడు. ప్రభూ, నేను కూడా మీతో పాటే మీ దగ్గరికి వస్తాను అని అనగా, లేదు హనుమాన్, నీలాంటి భక్తుడు ఈ భూమి మీద ఉండి ధర్మరక్షణ చెయ్యాలి, నువ్వు ఎప్పటికీ చిరంజీవిగా ఉండి ప్రజల్ని కాపాడుతూ ఉండు అని అంటాడు. సరే ప్రభూ, మీ ఆజ్ఞ అని హనుమాన్ ఆ ఉంగరాన్ని తన వేలికి తొడుక్కొని హిమాలయాలలో రామనామాన్ని జపిస్తూ ఉంటాడు. ఇప్పటికీ కూడా మన హనుమాన్ రామనామాన్ని ఎవ్వరు జపించినా ఆయన అనుగ్రహాన్ని మనకి ఇస్తూ మనల్ని కాపాడుతూ ఉంటాడు. ఇది రాముడు మరియు లక్ష్మణుడి మరణం వెనక ఉన్న కథ. మీలో ఎంతమందికి ఈ విషయం తెలుసు? ప్రతి ఒక్కరికి Ramayanam ఎలా ముగిసిందో తెలియాలి. ఈ వీడియో ప్రతి ఒక్క రామభక్తుడు మరియు హనుమంతుడి భక్తుడు చూడాలి. వీడియో చివరి వరకు మిస్ అవ్వకుండా చూడండి. రాముడు అంటే ఇష్టముంటే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. జై శ్రీరామ్.